జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మొత్తం కూడా ఈ చరిత్ర దీంట్లో ఉంది. ఏ విధంగా మొదలు పెట్టారు, ఏ విధంగా విజయవంతంగా పూర్తి చేశారనేటువంటి విషయాలు పూర్తిగా ఉన్నాయి. జనవరి ఇరవై రెండో తారీఖు కూడా మనం ఏమైతే చేయాలనేది విషయాలు కూడా బహుశా ఉండొచ్చు. ఈ యొక్క ఈ యొక్క పత్రిక విలువ పది రూపాయలు ఉంటుంది.
దీనికి సంబంధించి అయోధ్యలో గత తొంభై ఆరు సంవత్సరాల కిందటే ఒక బ్యాంక్ ఒకటి స్థాపన చేశారు. అక్కడ బ్యాంక్ అంటే డబ్బులు ఇచ్చి పుచ్చుకోవడం ఆర్థిక లావాదేవీలు కాదు. శ్రీరామ అనేటువంటి నామాలు లక్షా ఇరవై ఐదు వేలు సార్లు రాయడానికి అనుకూలమైనటువంటి పుస్తకాలు ఆ బ్యాంకులో ఇస్తారు. అది పూర్తి చేసి వాళ్ళకి సమర్పించాలి. ఇది సహజంగా వింటుంటాం. కానీ దానికి ఇంకొక మంచి విశిష్టత ఏముందంటే ఎనిమిది నెలల పది రోజుల్లో ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయాలి. అలాగే ఉదయం నాలుగు గంటల నుంచి ఏడు గంటల లోపలే రాయాలి. మాంసాహార భోజనం చేసేవాళ్ళైతే ఆ ఎనిమిది నెలల పది రోజుల పాటు అది పూర్తయ్యేంత వరకు నిషిద్ధం. ఇలాంటి చిన్న చిన్న విషయాలని ప్రాతిపదికగా చేసుకొని ఆ బ్యాంకు తొంభై ఆరు సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది. ఇప్పటికే దాదాపు పన్నెండు వందల ఇరవై ఏడు కోట్ల పైన దాదాపు ఇప్పటికీ రామనామాలు రాశారు. రాసినటువంటి సంఖ్య రెండు కోట్ల ఇరవై ఏడు లక్షల పైన చిలుకు ఉంది. లాల్ బహదూర్ శాస్త్రి వంటి మన దేశాన్ని పాలించినటువంటి ద్వితీయ ప్రధానమంత్రి, వాళ్ళ భార్య, పిల్లలు వీళ్ళు కూడా అక్కడి నుంచి పుస్తకాలు తెప్పించుకొని పూర్తి చేసి అందులో వాళ్ళ పేరు నిక్షిప్తం చేసుకున్నారు. ఇలా చాలా కాలం నుంచి జరుగుతుంది. మనకి హైదరాబాద్లో కూడా బేగం బజార్లో నలభై ఏళ్ల క్రితం స్థాపించబడినటువంటి ఈ బ్యాంకు రామనామం బ్యాంకు కూడా ఉంది. అది కూడా ఇదే పని చేస్తుంది. ఇంతేకాకుండా దేశంలో అక్కడక్కడ ఒక దాదాపు పదిగా ఉంది. బహుశా ఇంతమంది రామనామం రాయడం, జపించడం, మనసారా కోరుకోవడం, మనం ప్రార్థించడం, పూజల ఫలితంగా ఈనాటికి సాకారమైంది. విధ్వంసం జరిగిన తర్వాత అనేక తరాలు మన ముందు గడిచిపోయాయి, దాటిపోయాయి. మరలా ఆలయం ఎప్పుడు వస్తుందోననేటువంటిది ఊహలో కూడా లేకుండానే చాలామంది తనువు చాలించారు. బహుశా పునరపి జననం పునరపి మరణం అన్నట్టుగా మనం ఆ కాలంలో కూడా ఉండుంటాం. అందుకనే మరలా కలుస్తున్నాం. ఈ కార్యక్రమంలో మరలా ఏకీకృతం అవుతున్నాం. మన కన్నులారా చూడగలుగుతున్నాం. ఆనందంగా ఇది మన అందరి బాధ్యత. కాబట్టి దీని సందర్భంగా అయోధ్య పూర్వపరాలన్నీ కూడా ఈ పుస్తకంలో గ్రంథస్థం చేసి దాదాపు జాగృతి పత్రిక వాళ్ళు ఐదు లక్షల కాపీల్ని ప్రచురణ చేసి అందరికీ కూడా ఇంటింటికి అందించేటువంటి కార్యక్రమం చేశారు. కావల్లో మనం ఒక వెయ్యి కాపీలు తెప్పించారు. మన.